Hello, this is Padma. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ కరుణశ్రీ గారు రచించిన లెక్కకు రాని కాకులు. ఒక మంచి కథను వినేద్దామండి. అక్బర్ బాద్షా ఆస్థానంలో వీరబలుడు అనే మంత్రి ఉండేవాడు. వీరబలుడు వివేకవంతుడు, విజ్ఞాన కుశలుడు కావటం వల్ల అక్బర్ బాద్షా అతన్ని చాలా ఆదరంగా చూసేవాడు. ఆస్థానంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సులభంగా సమాధానం చెప్పేవాడు వీరబలుడు. బాదుషా దగ్గరకు ఎవరు ఏ వివాదం తెచ్చినా విచిత్రంగా పరిష్కరించేవాడు వీరబలుడు. అతడి చాతుర్యానికి సరసుడైన అక్బర్ పాదుషా సంతోషపరవశుడు అవుతూ ఉండేవాడు. ఒకనాటి సాయంకాలం అక్బర్ బాద్షా సభావనంలో కొలువుదీరి ఉన్నాడు. ఆ భవనం పక్కన ఉన్న చెట్టు మీద కాకుల గుంపులు కాకా అని అరుస్తూ ఉన్నాయి. ఆ అరుపులు వినగానే అక్బర్ చక్రవర్తికి ఆకస్మికంగా ఒక ఆలోచన వచ్చింది. ఆయన ఒక మాటు సభ్యులందరినీ కలయజూసి, సభ్యులారా, మాకు ఒక సందేహం వచ్చింది. మన పట్టణంలో నివసిస్తున్న కాకుల సంఖ్య ఎంత? మీలో ఎవరైనా ఆ సంఖ్య సరిగా చెప్పగలిగితే చాలా సంతోషిస్తాం అన్నాడు. సభ్యులందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆగ్రా ఆగ్రా పట్టణంలో ఎన్ని కాకులు నివసిస్తున్నాయో ఎవరు లెక్క పెట్టారు? అయినా ఆ కాకుల లెక్క ఎవరికి సాధ్యమవుతుంది? పాద్షా ప్రశ్నలకు సభ్యులెవరూ సమాధానం చెప్పలేదు. పాద్షా ముఖం చిట్లిస్తూ, ఏమిటి, మీలో ఎవ్వరికీ ఈ ప్రశ్నకు జవాబు తెలియలేదా? ఏమీ తెలివి ఏం తెలివితేటలయ్యా మీవి అన్నాడు. సభ్యులెవరూ బదులు పలకలేదు. అందరూ తలలు వంచుకొని నేల చూపులు చూస్తూ కూర్చున్నారు. పాషా చూపులు భవనం పక్కన చెట్టు వైపు చూస్తున్న వీరబలుడి మీద వ్రాలాయి. ఆయన, ఏం వీరబల్, నీకైనా తెలుసా మన పట్టణంలో ఎన్ని కాకులు నివసిస్తున్నాయో అని అడిగాడు. వీరబలుడు వెంటనే లేచి, చిత్తం హుజూర్, నాకు తెలియకపోవడమేమిటి? మన పట్టణంలో మొత్తం నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు కాకులున్నాయి అని సమాధానం చెప్పాడు. అక్బర్ బాద్షా ఆశ్చర్యపడుతూ, అయితే నీవు ఇంతకు ముందే కాకులన్నింటినీ లెక్కబెట్టి ఉన్నావన్నమాట. అయినా నీ లెక్క సరిగా ఉన్నదని సాక్ష్యం ఏమిటి అని అడిగాడు. వీరబలుడు మెల్లగా మనవి చేస్తాను హుజూర్, తమరు ఎప్పుడో ఒకప్పుడు ఇటువంటి ప్రశ్న అడుగుతారని ముందే శ్రద్ధగా లెక్కబెట్టి ఉంచాను. నా లెక్కలో ఏమాత్రం వీసం ఎత్తు కూడా పొరపాటు ఉండదు. నా మాట రుజువు కావాలంటే తమరు కాకులన్నింటినీ ఒక్క మాట లెక్క పెట్టించండి అన్నాడు. పాషా మరింత ఆశ్చర్యంగా, మరి మేము లెక్క పెట్టిస్తే సరిగా నీవు చెప్పినన్ని కాకులే ఉండాలి. అలా కాకుండా నీవు చెప్పిన దానికంటే ఒక్క కాకి ఎక్కువ ఉన్నా ఒకటి తక్కువ ఉన్నా నీవు నాలుగు వందల నలభై నాలుగు బంగారు నాణాలు జరిమానా చెల్లించాలి, సరేనా బాగా ఆలోచించుకొని సరిగా లెక్క చెప్పు అని పలికాడు. వీరబలుడు దృఢంగా, నేను నూటికి నూరు పాళ్ళు సరిగానే చెప్పాను హుజూర్. కానీ ఒక్క మనవి. ఇప్పుడు ఈ క్షణంలో ఈ నగరంలో నేను చెప్పినన్ని కాకులే ఉన్నాయి. కానీ మీరు లెక్క పెట్టించే సమయానికి ఎక్కువ గాని తక్కువ గాని ఉంటే అందుకు నా బాధ్యత ఏమీ లేదు. ఎందుకంటారా? మీ లెక్క శాంతం అయ్యేలోగా కొన్ని కాకలు పొరుగురుకు పోయి ఉండవచ్చు. కొన్ని కొత్త కాకులు పొరుగుళ్ళ నుండి వచ్చి మన కాకులతో కలిసి ఉండవచ్చు. అప్పుడు లెక్కలో కొంచెం ఎక్కువ తక్కువలు రావచ్చు. కనుక ఒక్క కాకి కూడా ఈ ఊరు విడిచిపోకుండా ఉంటే, ఒక్కటి కూడా పొరుగురు నుంచి రాకుండా ఉంటే నా లెక్క అక్షరాల సరిపోతుంది. తమరు ముందు ఆ విధంగా కట్టుదిట్టం చేసి తరువాత కాకుల లెక్క చేయించాలని నా మనవి అన్నాడు వీరబలుడు. బాషా చిరునవ్వు నవ్వుతూ, వద్దు వద్దు, నీవు బాగానే లెక్క పెట్టావు వీరబల్, ఇక కాకుల లెక్క అవసరం లేదు అన్నాడు అక్బర్ బాదుషా. ఎలా ఉంది మిత్రులు? ఏదైనా తెలివిగా చేస్తే ఎంతటి సమస్యనైనా మనం దాటేయవచ్చు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.